Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు జూనియర్స్ విభాగం పోటీలు. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. నందా తేజ డైరీ ఫామ్, విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్.
నందతేజ డైరీ ఫామ్, హనుమాన్ జంక్షన్.
హనుమాన్ జంక్షన్, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి ఇవి.
తక్కువ జూనియర్. క్వింటాలు కాదు, టన్నులు.
నందా తేజ డైరీ ఫామ్,
ఆరు వందల కేజీలు తగ్గుతుంది.
విప్పర్ల
రెండు క్వింటాలు, అదే రెండు టన్నులు.
చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి.
చలిగిడిపాడు.